యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, క్రైస్తవుడు నాట్యము ఆడవచ్చా అనేటువంటి అంశంను తెలియజేస్తున్నాను. ఈ యొక్క నాట్యం ఆడటం మనం చూసినట్లయితే నిర్గమకాండము 32వ అధ్యాయము 19వ వచనంలో, అతడు పాలెమునకు సమీపింపగా దూడను వారు నాట్యమాడును చూశాను. అందుకు మోషే కోపము నుండెను. అతడు కొండ దిగువనకు తన చేతులతో నుండి ఆ పలకను పడవేసి వాటిని పగులగొట్టెను. ఇజ్రాయేలీలు ఆ సీనాయి పర్వతం దగ్గర ఒక దూడను తయారు చేసుకొని నాట్యం ఆడేటప్పుడు మోషే ఆ కొండ దిగేటప్పుడు చూశాడు. చూసి ఆ పలకలను, దేవుడు తన వ్రేలితో వ్రాసినటువంటి ఆ శాసనమును, ఆ పలకలను మోషే పగలగొట్టాడు. దేవుడు రాసినటువంటి ఆ 10 ఆజ్ఞలు ప్రపంచమంతా ఫాలో అవుతుంది. దేవుడు రాసిన ఆ 10 ఆజ్ఞలే. దేవుడు రాసిన ఆజ్ఞల్లో వ్యభిచరించవద్దు, దొంగిలించవద్దు, నరహత్య చేయొద్దు, నీ పొరుగు అని భార్యను ఆశించవద్దు, అబద్ధపు సాక్ష్యములు పలకవద్దు. ఈ 10 ఆజ్ఞల్లో ప్రపంచంలో ఏ కోర్టుకు వెళ్ళినా, ఏ న్యాయాధిపతి అయినా కూడా, ఏ జడ్జి కూడా దొంగిలించమని చెప్పడు, వ్యభిచారం చేయమని చెప్పడు, హత్యలు చేయమని చెప్పడు, మోసం చేయమని చెప్పడు. ప్రజలు అందరూ కూడా ఎందుకు ఈ కోర్టుకి ఇలా వెళ్తున్నారంటే ఇవి చేయుట వల్లనే వాళ్ళు వెళుతున్నారు. అయితే Bible అవి దేవుడు ఆ రోజే చెప్పాడు, ఇవి చెయ్యవద్దని. ప్రపంచం అంతా కూడా దేవుని ఆజ్ఞలు ఫాలో అవుతున్నారు. వాళ్ళు అన్యజనులు అయినప్పటికీ కూడా ఇది దేవుని యొక్క ఆజ్ఞ, వ్యభిచరించకూడదు, దొంగిలించవద్దు, హత్య చేయొద్దు, మోసం చేయవద్దని దేవుని ఆజ్ఞ. ఈ ఆజ్ఞ రక్షింపబడనేటువంటి వ్యక్తి కూడా ఫాలో అవుతున్నారు. అందుకే ఈ పలకలను మోషే పగలగొట్టాడు. కారణం ఏంటంటే దేవుడు తన వ్రేలితో రాసినటువంటి ఈ శాసనములను వాళ్ళు దూడను చేసుకొని నాట్యమాడుచున్నారు. అదే నిర్గమకాండం 32వ అధ్యాయం 28వ వచనంలో, లేవీలు మోషే మాట చొప్పున చేయగా దినమున ప్రజలలో ఇంచుమించు 3000 మంది కూలిరి, చంపేశారు. మోషే చెప్పాడు, ఈ నాట్యం ఆడేవారందరినీ చంపివేయమని చెప్పారు. నాట్యం ఆడుట వలన మనిషి చనిపోవటమే కానీ బ్రతకడు. అందుకే Bible గ్రంథము ఎప్పుడు నాట్యం ఆడమని చెప్పట్లేదు. నాట్యము ఎవరు ఆడకూడదు కూడా. ఇది యెఫ్తా కుమార్తె అండి. న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం 34 వచనంలో, యెఫ్తా మిస్పాలోనున్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబూరతోనూ నాట్యంతోనూ బయలుదేరి అతన్ని ఎదుర్కొనెను. ఆమె కాక అతనికి మగ సంతానమే కానీ ఆడ సంతానమే కానీ లేడు.
ఈ యెఫ్తా కుమార్తె, యెఫ్తా అనేటువంటి వ్యక్తి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ యుద్ధంలో అందరినీ చంపేసి వచ్చినప్పుడు నాకు ఎదురుగా ఎవరైతే వస్తారో వాళ్ళను నేను బలిగా అర్పిస్తానన్నప్పుడు యెఫ్తా కుమార్తె నాట్యం ఆడుకుంటూ వచ్చింది. ఆమెకు తెలియనటువంటి విషయం ఇది. ఇలా జరుగుతుందని వాళ్ళ తండ్రి మొక్కుబడి మొక్కుకున్నాడని తెలియదు. తను నాట్యముతో, తంబూరతోనూ నాట్యముతో వచ్చింది. యెఫ్తా కుమార్తెను చనిపోవడం చూస్తున్నాం మనం. కొన్ని రోజులు చంపివేయటం, బలి అర్పించడం చూస్తున్నాం. ఇదే న్యాయాధిపతుల గ్రంథం 21వ అధ్యాయం 20 వచనంలో, మీరు వెళ్ళి ద్రాక్ష తోటల్లో మాటును నుండి షిలోహు స్త్రీలు నాట్యమాడుట వారితో కలిసి నాట్యమాడుటకు బయలుదేరగా, వీళ్ళు దేవుడు ఏం చెప్పాడంటే ఇజ్రాయేళ్ళకి మీరు అన్యజనులైనటువంటి స్త్రీలను వివాహము ఆడవద్దు అని దేవుడు చెప్పాడు. కానీ వీళ్ళు ద్రాక్ష తోటలలో మాటు నుండి షిలోహు స్త్రీలు నాట్యమాడు వారితో కలిసి వీళ్ళు నాట్యమాడి బయలుదేరి నాట్యమాడారు. నాట్యమాడటమే కాకుండా ఆ షిలోహు స్త్రీలను వివాహము చేసుకున్నారు. అయితే మార్కు సువార్త 6వ అధ్యాయం 22వ వచనంలో చూడండి. అప్పుడు హెరోదియు కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హెరోదును అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారికి సంతోషపరచెను గనుక, రాజు నీకిష్టమైనది ఏదైనాను నన్ను అడుగుము, నేను నీకిచ్చినని ఆ చిన్నదానితో చెప్పాను. ఏమడిగాడండి హెరోదు రాజు? హెరోది కుమార్తె నాట్యం ఆడుట వలన హెరోదు రాజు సంతోషించి ఆ చిన్నది ఏమడిగిందంటే బాప్తీసం ఇచ్చేటువంటి యోహాను తలను అడిగింది బహుమతిగా. ఆ హెరోదు రాజు యోహాను యొక్క తలను నరికివేయటం జరిగింది. దేనివల్ల? ఈ నాట్యము ఆడుట వలన ఆ ప్రవక్త యొక్క ప్రాణాన్ని కోల్పోయాడు. అంటే క్రైస్తవుడు నాట్యం ఆడకూడదు. Bible లో క్రైస్తవులు ఎక్కడ నాట్యం ఆడినట్లేదు. కొంతమంది దావీదు వలె నాట్యమాడి, అందుకే ఆమోసు గ్రంథం 5వ అధ్యాయంలో ఆమోసు దావీదు పిచ్చివాడి వలె పాటలు పాడుచు పిచ్చివాడి వలె నాట్యం ఆడాను అంటాడు. దేవుడు శరీర సంబంధమైన నాట్యము ద్వారా ఆనందించడు. నువ్వు వ్యభిచారము, దొంగతనము, అబద్ధాలు, మోసాలు ఇవన్నీ చేస్తూ నువ్వు నాట్యమాడి దేవుని సంతోషపరచలేరు. దేవుడు నాట్యములకు దేవుడు కాదు. నీవు ఆధ్యాత్మిక జీవితంలో కట్టబడాలి. నీవు నిర్జీవమైనటువంటి రాయి వలె కాకుండా సజీవమైన రాయి వలె కట్టబడిన మందిరం వలె ఉండాలి దేవునికి. దేవుడు భౌతిక సంబంధమైన ఈ దేహాన్ని చూడడు, ఆధ్యాత్మికమైనటువంటిది చూస్తాడు. అలా అని భౌతిక సంబంధంగా నువ్వు పాపం చేయమని కాదు అర్థము.
నీ వేషధారణను చూడడు దేవుడు, నీ నీతిని చూస్తాడు, నీ యథార్థతను చూస్తాడు. అపోస్తుల కార్యం 19వ అధ్యాయం 29వ వచనంలో చూడండి. పట్టణము బహు గలిబిలిగా ఉండెను, మరియు వాళ్ళు పౌలుతో ప్రయాణమై వచ్చిన మాసిదోనియ వారై గాయియును అరిస్తర్కును పట్టుకొని దొమ్మిగా నాటకశాలలో జొరబడిరి. పౌలు జనుల సభ యొద్దకు వెళ్ళదలిచెను గాని శిష్యులు వెళ్ళనివ్వలేదు. అర్తిమాదేవికి వెండి గుడి కట్టించి వాళ్ళు నాట్యమాడుచున్నారు. కానీ ఆ నాట్యశాలలోనికి పౌలు గారు వెళ్ళాలనుకున్నారు, కానీ అక్కడ ఉన్నటువంటి శిష్యులు ఆయన వెళ్ళనివ్వలేదు. ఎందుకంటే ఆ నాట్యశాలలో ఎవరైతే నాట్యమో వేయుచున్నారో వారికి ఈయన వెళ్ళి సువార్త ప్రకటించాలనుకుంటున్నారు. అపోస్తులు ఎక్కడ నాట్యాలు ఆడలేదు, నాట్యంలో ఆడలేదు క్రొత్త నిబంధన గ్రంథంలో. క్రైస్తవులు కూడా ఎప్పుడు నాట్యంలో, క్రైస్తవులకి ఇది తగినటువంటిది కాదు. అల్లరితో కూడిన ఆటపాటలు వద్దని Bible చెబుతుంది. అల్లరితో కూడినటువంటి ఆటపాటలు అవి దేవునికి ఇష్టమైనటువంటి కావు, అవి నరకానికి వెళ్ళేటువంటి వాళ్ళే కానీ పరిశుద్ధులకు తగినవి కాదని Bible చెబుతుంది. అందుకని Bible ఏం చెబుతుందంటే క్రైస్తవులు నాట్యము ఆడకూడదని Bible గ్రంథము స్పష్టంగా చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. మీ అందరికీ వందనాలు. ఆమేన్.